హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బర్రెని అయితే మేపుతున్నాం నేను తమ్ముడు. ఇక్కడనే నీళ్ళు కట్టేది. ఇక నీళ్ళు కట్టుకుంటూ బర్రెలను అయితే మేపుతున్నాం నేనైతే. మా బర్రెలు అయితే మస్తు ఆకలితో ఉన్నాయి. ఎంత మేపితే అంటే బర్రెలు ఎంత మంచిగా మేస్తే అంత మంచిగా పాలిస్తాయి అన్నమాట. అందుకే బర్రెను అయితే మంచిగా మేపుతాం మేమైతే. హై my ఆ దుడ్డు ఒకటే చెప్తే వినదు కానీ బర్రెలు మంచిగా ఉంటాయి. నేనైతే బర్రెలను మేపుతున్నా, అట్లనే తోటకి నీళ్ళు పెడుతున్నాం. మేమైతే ఒకటే పని చెయ్యం, ఒకరొక పని చేస్తాం. తోట చూసుకుంటూ బర్రెలు చూసుకుంటాం. మనయే బర్రెలు అయితే తోట అయితే కౌలుకు తీసుకున్నది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే తమ్ముని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి?